ఆదికాండం యాభైవ అధ్యాయము పదిహేనవ వచనం మొదటి భాగం దయచేసి చదవండి. ఆదికాండము యాభైవ అధ్యాయము పదిహేనవ వచనం.
యోసేపు సహోదరులు తమ తండ్రి మృతి పొందుట చూచి, ఒకవేళ యోసేపు మన యందు పగపట్టి మనం అతనికి చేసిన కీడంతటి చొప్పున.
చాలండి. మనము అతనికి చేసిన కీడంతటి చొప్పున అంటే ఒకరికొకరు మాట్లాడుకుంటున్నారు. ఏమిటంటే, రే మనం ఏం చేశామో యోసేపుకు దాని చొప్పున ఖచ్చితంగా మనం వదలడరా. యోసేపు అని అర్థమైపోయింది. నేను మీ సహోదరునైన యోసేపునని బయలుపరుచుకున్నాడు. ఎప్పుడైతే బయలుపరుచుకున్నాడో ఇక వీళ్ళకి భయం పట్టుకుంది. ఏమిటంటే, అరే మనం ఏం చేశామో అంటే మనము అతనికి చేసిన కీడంతటి చొప్పున, మనం ఏమేం కీడు చేశామో, ఎలా తిట్టామో, ఎలా తన్నామో, ఎలా గుంటలో పడేశామో, ఎలా అమ్మేశామో ఇప్పుడు తడాక చూపిస్తాడు. ఎందుకని? యోసేపు చేతిలో మనం పడ్డాము. ఈరోజు యోసేపు సమయం వచ్చింది, ఆయన టైం వచ్చింది, ఖచ్చితంగా మనల్ని ఆడుకుంటాడు ఇక అని ఒకరికొకరు మాట్లాడుకుంటా ఉన్నారు. ఒకరికొకరు మాట్లాడుకుంటున్నారు. చూడండి, చాలాసార్లు నా భార్య నన్ను ఆ రోజు సతాయించింది, రావే నీ అంతు చూస్తాను ఇప్పుడు, వాళ్ళందరినీ వేసుకొని వచ్చి నా మీదకి వస్తావా, ఇప్పుడు నీ అంతు చూస్తా. భర్త వాళ్ళందరినీ వేసుకొచ్చి నన్ను ఇంత సతాయించాడు, వీడంతు చూస్తే ఇప్పుడు ఇప్పుడు రా మా వాళ్ళు వచ్చారు, మా వాళ్ళు వచ్చారని వాళ్ళని తీసుకొస్తారు, మా వాళ్ళు వచ్చి వీళ్ళు తీసుకొస్తారు, మధ్యలో రణరంగ కురుక్షేత్రం. అది సంసారం కాదు, అది భయంకరమైన నరక కూపం. కాబట్టి ఏమిటంటే ఎక్కడ చూసినా కూడా పగ ప్రతీకారం, పగ ప్రతీకారం. అలానే వ్యాపారంలో కూడా వాడు నన్ను దెబ్బతీశాడన్నా వాడిని ఖచ్చితంగా దెబ్బతీయాలి, పగ ప్రతీకారం. సోదరుడ సహోదరి, దేవుని బిడ్డల అనగా దేవుని బిడ్డల నైజం, తన నైజం ఏమిటంటే పగ ప్రతీకారము కాదు. కాబట్టి ఇక్కడ అనుకుంటున్నారు వాళ్ళు, మనము అతనికి చేసిన కీడంతటి చొప్పున ఖచ్చితంగా ప్రతీకారం చేసుకుంటాడు. సోదరుడ సహోదరి, మనం ఎలా ఉన్నాం? మనకేదైనా జరిగితే దాని ప్రతీకారం తీర్చుకోవడమైన జీవితం అంతా అంటే దానికోసం బతుకుతామా? దానికోసం బతుకు విలువే లేదు, మీనింగ్లెస్ లైఫ్. నువ్వు వాడు నిన్ను తిట్టడము, నువ్వు శేష జీవితం వాడిని తిట్టడం అంటే అంతే, అదే బతుకు. ఒకసారి ఆలోచించండి, అదేనా జీవితము? మనకంటే జంతువులు ప్రశాంతంగా జీవిస్తున్నాయి, పక్షులు జీవిస్తున్నాయి, చేపలు బాగా బతుకుతున్నాయి. ఎందుకు ఇంత బుర్ర పెట్టుకొని మన అలా అంత వేస్ట్ లైఫ్ బ్రతకడం? నీకు నెమ్మది ఉండదు, వాడికి నెమ్మది ఉండదు, చచ్చేంత వరకు నెమ్మది లేని జీవితాలు. సోదరుడ సహోదరి, ఇది దేవుని బిడ్డల స్వభావము కాదు. కాబట్టి ఇక్కడ చూస్తే వీళ్ళు అనుకుంటున్నారు ఏదో కీడు చేస్తాడు, ఏదో కీడు చేస్తాడు. సోదరుడ సహోదరి, యోసేపు ఏ కీడు చేయలేదు. కాబట్టి కీడు చేయకపోవడమే దైవ స్వభావం.